హలో! హాయ్ అండి. మళ్ళీ వచ్చిందిరా బాబు అనుకుంటున్నారా? మళ్ళీ మళ్ళీ వస్తేనే కదా మీరు గుర్తుపెట్టుకునేది. రెగ్యులర్‌గా వస్తేనే గుర్తుపెట్టుకుంటలేరు. అని వీడియోస్‌తో మిమ్మల్ని చంపేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు షూట్ చేశాను అనుకుంటారా? ఇది వచ్చేసి దసరా టైంలో మా వదిన వచ్చింది ఇక్కడికి. అయితే మేము ఆ వదిన వచ్చినప్పుడు బావ వాళ్ళ ఊరికెళ్ళాము. ఎక్కడంటే జగిత్యాల దగ్గర లక్ష్మీపూర్ అండి. ఆ ఊరైతే ఉంటుంది ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది అంటే మినీ కేరళలా ఉంటుంది. నాకైతే అలా అనిపించింది. మీలో ఎంతమందికి తెలుసు లక్ష్మీపూర్? ఒకవేళ ఈ వీడియో అక్కడ ఎవరైనా చూసుంటే మేబీ ఒక్కళ్ళు చూసినా నాకు కామెంట్లో కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే అక్కతో అన్న, అక్క మంచిగా సపోర్ట్ చేసింది ఫ్రెండ్స్ నాకైతే. అయితే అక్క బయటికి వెళ్ళి ఇట్లా వంట చేసుకుందాం, వీడియో షూట్ చేసుకుందాం, ప్లేస్ మంచిగా ఉంది కదా అంటే సరే పదా వెళ్దాం అని అనింది. కానీ అప్పుడు టైం వచ్చేసి ఫోర్ అయింది. మేము అన్నీ అంటే రెడీ చేసుకొని వంట చేసుకోవడానికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర ఫోర్ థర్టీ అట్లా అయింది. మనం అక్కడికి వెళ్ళి మళ్ళీ పోయి అన్నీ సెట్ చేసుకోవాలి కదా, ఆ కట్టెలు అవి ఇవి మొత్తం చీకటి అయిపోయింది ఫ్రెండ్స్. పప్పు వండే టైంకి కొంచెం వెలుతురుంది. మనం ఎప్పుడైతే చపాతీ ప్రిపరేషన్కి వచ్చేసామో చీకటి అయిపోయింది. సరే పద అక్క ఇంటికి వెళ్ళి చేసుకుందాంలే, ఏం కాదు ఒకటైతే షూట్ చేసాం కదా అని నేను అన్నాను. ఏ అవసరం లేదు, వీళ్ళందరూ నా ఫ్యామిలీ నాకైతే ఎంత సపోర్ట్ చేస్తారంటే రియల్గా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అయితే ఏం అవసరం లేదు, ఫోన్స్ ఉన్నాయి కదా, ఫోన్ లైట్ పెట్టి తీసుకుందామని చెప్పేశారు. ఓకే ఓకే అని చెప్పేసి నెక్స్ట్ పప్పు అయిపోయిందండి. పప్పు అయిపోయేలోపు మా చపాతీస్ కూడా రెడీ అయిపోయాయి. మేమందరేమో మా వదిన చెప్తుంది చూస్తారా, చాలా బాగుంది టేస్ట్ అంటుంది. పాపం పొయ్యి దగ్గర ఆ వేడికి పాపం అట్లే కూర్చొని చేసింది ఫ్రెండ్స్. ఎవరు చేస్తారో చెప్పండి, నాకెందుకు అని అనుకుంటారు. కానీ మా వాళ్ళు అయితే ఎవ్వరు అలా అనుకోరు. మంచిగా అందరం కలిసి చేసుకుంటాం ఏ వర్క్ అయినా కానీ. నెక్స్ట్ చపాతీ రెడీ అయిపోయింది, ప్యాన్ పెట్టేసింది. అది హీట్ అయ్యేలోపు ఇక్కడ అందరికి హీట్ అయిపోతుంది దోమలతోటి. నీ వీడియో ఏమ్రా బాబు అనుకున్నారు కావచ్చు పాపం. అంటే లేడీస్ కాదు జెంట్స్, వాళ్ళకంత ఓపిక ఉండదు కదా. ఫైనల్లీ మా చపాతీస్ అయితే రెడీ అయిపోయాయి. ప్లీజ్ అండి, మా ఫ్యామిలీ లాగా మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్మెంట్ చేస్తుంటే ఇంకా నేర్చుకోవాలనిపిస్తుంది, ఇంకా కొన్ని వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. షార్ట్స్ కొంచెం ఎక్కువ చూస్తారు కానీ లాంగ్ వీడియోలు చూస్తలేరు. దానివల్ల పెట్టాలంటే ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. అంటే అమ్మ పెట్టంగానే నువ్వు క్లిక్ అవ్వాలి అట్లా అని కాదు, క్లిక్ అవ్వాలి అలా ఇలా అని కాదు, కనీసం మినిమం ఒక హండ్రెడ్ మెంబర్స్ అన్న చూసి వీడియో తీయాలంటే ఎంత కష్టం ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్. మనం అనుకుంటాం కానీ తీసే వాళ్ళకే తెలుస్తుంది నిజంగా ఒక్కొక్క యూట్యూబర్ ఎంత కష్టపడతారా ఈ అంటే ఒక స్టేజ్కి వెళ్ళాలంటే మనకి తెలుస్తుంది. ఒక్కొక్కరు ఎంత అంటారు, అవసరమా అమ్మ మీకు అది ఇది అని అంటారు. సపోర్ట్ చేసే వాళ్ళకంటే మనల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, అవునా కదా చెప్పండి. వాళ్ళందరి మాటలు దాటుకొని ఏదో ఒకటి సాధించాలి అని అంటే ఫ్యామిలీ వ్లాగ్సే చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఏ వల్గారిటీగా అవి ఇవి ఏం కాదు కాబట్టి నేనైతే ఏం కరెక్ట్, మనం కరెక్ట్గా ఉన్నంత వరకు ఏది తప్పు కాదని నేను అనుకుంటాను.
అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళది ఫ్రెండ్స్. సరేలే ఈ సోదంత ఎందుకంటారా, మన చపాతీస్ ఆల్రెడీ రెడీ అయిపోయాయి. ఇంకేం చేద్దాం, ఫైనల్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేద్దాం. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా నా ఫ్యామిలీలాగా అవ్వాలని కోరుకుంటున్నా friends. Please please please. Bye మరి అందరికీ.